Welcome to iDream. నేను మీ అనుషా కుమార్. గర్భాశయ క్యాన్సర్ లక్షణాలు ఎలా ఉంటాయి, దాన్ని ముందే ఎలా గుర్తించాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దీని గురించి మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ టి సుబ్రహ్మణ్యేశ్వరరావు గారు, surgical oncologist, Basavatarakam cancer hospital నుంచి. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
అసలు స్త్రీలలో ఎలాంటి లక్షణాలు కనిపిస్తే గర్భాశయ క్యాన్సర్ ఉన్నట్టు, అదేవిధంగా దీనికి మెయిన్ కాజ్ ఏంటి రావడానికి?
గర్భాశయం అంటే ఇప్పుడు గర్భాశయ ముఖద్వారం క్యాన్సర్ మామూలుగా ఇంతకుముందు అంతా కూడా ఎక్కువగా ఉండేది. ఇప్పుడు గర్భాశయం క్యాన్సర్ అంటే ఎండోమెట్రియల్ క్యాన్సర్ అంటారు. గర్భాశయ ముఖద్వారం నుంచి వచ్చే క్యాన్సర్ని సర్వైకల్ క్యాన్సర్ అంటారు. సో మామూలుగా మనం గర్భాశయ క్యాన్సర్ అనగానే సర్వైకల్ క్యాన్సరే అనే అనుకుంటాము. అది వచ్చేది మాత్రం హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అని. ఒకప్పుడు ఏంటంటే ఇవన్నీ ల్యాక్ ఆఫ్ హైజీన్ అనో లేకపోతే ఏదో మామూలుగా తెలవని కారణంతో వస్తుంది అనుకునేవాళ్ళం. కాకపోతే ఒక ఒక ముప్పై ఏళ్ళ కింద తెలిసింది ఏంటంటే ఇది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది ఒక ఐదు నుంచి పది ఏళ్ళు గర్భాశయంలో మానవంలో కాలనీ లాగా ఫామ్ అవుతుంది అనమాట. అది మనకి ఏమి సిమ్టమ్స్ కాజ్ చేయదు, ఒట్టి అక్కడ అలా అలా పెరుగుతూ ఉంటుంది, మల్టిప్లై అవుతూ ఉంటుంది. దా అది చాలా కాలం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ ఉన్న కణాలలో మార్పులు వస్తాయి. చాలాసార్లు మన బాడీ ఇమ్యూనిటీ దాన్ని క్లియర్ చేస్తుంది. చేయలేని వాళ్ళకి ఏంటంటే అలా కాలనీలాగా ఉండిపోతుంది. సో ఇది హెచ్పివి కాలనైజేషన్ అంటారు. అది జరిగినప్పుడు ఏంటంటే కొన్ని సంవత్సరాలకి కణాలలో మార్పులు వస్తాయి. ఒక కణం ఇంకో కణం చేరిన తర్వాత కొన్ని కణాలు వచ్చేటప్పటికి అది క్యాన్సర్గా మారుతుంది. దీనికి చాలాసార్లు పది ఇరవై ముప్పై సంవత్సరాలు పడుతుంది. సో ఇప్పుడు ఈ ఈ కాలనైజేషను ఇరవై ఏళ్ళకి ముప్పై ఏళ్ళకి అయినా యాభై ఏళ్ళ తర్వాతే క్యాన్సర్స్ వస్తాయి ఇవి. సో ఈ కాలనైజేషన్ కాకముందే దీన్ని హెచ్పివి కాలనీ ఫామ్ కాకుండా చేయాలంటే వ్యాక్సిన్ తీసుకోవాలి. వ్యాక్సిన్ ఇండియాలో కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అయిపోయింది. ఆటోమేటిక్గా రేట్ తగ్గింది. దానివల్ల అది తీసుకుంటే మా రికమెండేషన్ ఏంటంటే తొమ్మిది నుంచి పద్నాలుగు ఉన్న ఆడపిల్లలకి, అమ్మాయిలకి ఈ వ్యాక్సిన్ ఇస్తే బెస్ట్ అని. ఎందుకంటే ఇప్పుడు మూడు డోసులు కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్తున్నారు తొందరగా చేస్తే. ఆ తర్వాత ఇరవై ఐదేళ్ళ వరకు కూడా బాగానే పనిచేస్తుంది. అంటే వెస్ట్లో కానీ ఎక్కడైనా కానీ ఈ వ్యాక్సిన్ దానికి దాని వెనుకున్న ఫిలాసఫీ ఏంటంటే ఫస్ట్ సెక్షువల్ ఎక్స్పోజర్. ఇప్పుడు వెస్ట్లో ఏంటంటే తొమ్మిది పద్నాలుగు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అర్లీ సెక్షువల్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి. టీనేజర్స్లోనే మామూలుగా రిలేషన్షిప్స్ చాలా ఉంటాయి అక్కడ, మనలా కాకుండా ఇంత ట్రెడిషను ఇంత ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్ ఉండవు అక్కడ. కాబట్టి ఏదేమైనా తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు చేసినప్పుడు ఏంటంటే ఆ ఇమ్యూనిటీ యాంటీబాడీస్ అంటారు. ఇప్పుడు ఈ యాంటీజెన్కి యాంటీబాడీ జనరేట్ అయితే ఆ తర్వాత ఆ, మూడు ఇంజక్షన్లు చేస్తే, ఫస్ట్ ఇంజక్షన్ ఈరోజు చేస్తే ఆ తర్వాత నెల రోజులకి, ఆ తర్వాత ఆరు నెలలకి మూడు ఇంజక్షన్లు చేస్తే కంప్లీట్ ప్రొటెక్షన్ వస్తుంది.
హ్మ్.
ఆ, ఒక ఆ, ఎనిమిది నుంచి ఆ, ఏడు నుంచి పది సంవత్సరాల తర్వాత మళ్ళీ యాంటీబాడీస్ ఏమైనా తగ్గితే ఇంకొక ఇంజక్షన్ బూస్టర్, అది హెపటైటిస్ మిగిలిన వ్యాక్సిన్స్ లాగానే బూస్టర్ కూడా కొంతమందికి అవసరం పడవచ్చు.
హ్మ్.
సో ఇది ఇది చేసినందువల్ల ఏమవుతుందంటే అది కాలనీ ఫామ్ కాకుండానే ముందు హెచ్ హెచ్పివి ఎక్స్పోజర్ కావచ్చు, అయినా కానీ అది బాడీలో ఉండదు, బాడీ రిజెక్ట్ చేస్తుంది దాన్ని.
హ్మ్.
అట్లా జరిగినప్పుడు ఈ ఈ క్యాన్సర్ని పూర్తిగా ప్రివెంట్ చేయవచ్చు.
హ్మ్.
అయితే ఇందులో హెచ్పివి లేకుండా క్యాన్సర్ రాదా అంటే అది లే- ఐదు శాతం కంటే తక్కువ మందిలోనే వస్తుంది.
హుహు.
దీంట్లో అంటే పలు రకాల క్యాన్సర్లు ఉంటాయి.
హ్మ్.
కామన్గా ఉండే squamous cell carcinoma, adeno carcinoma అని రెండు టైప్స్ ఉంటాయి.
హ్మ్.
ఈ రెండు కూడా హెచ్పివి తోటే రిలేటెడ్. మిగిలిన రేర్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్స్ ఉంటాయి, స్మాల్ సెల్ కార్సినోమా అని, అడినో స్క్వామస్ అని. మిగిలిన ఆ, మిగిలిన దీనికి రిలేటెడ్ కాదు. రిలేటెడ్ తొంభై ఐదు శాతం కాబట్టి తొంభై ఐదు శాతం ప్రివెంట్ చేయగలిగితే చాలా వరకు మనం గెలిచినట్టే.
హ్మ్.
అండ్ ఇప్పుడు మ- మనకి రేట్ తగ్గుతున్న ఈ వ్యాక్సిన్కి ప్రతి అమ్మాయి తీసుకోగలిగితే తప్పకుండా పోలియో వ్యాధిని, ఎంతో ఎంతో భయంకరమైన వ్యాధి, ఎంతోమందికి కాళ్ళు పడిపోయి ఆ తర్వాత పారాలిసిస్ లాగా వచ్చి కొంత చాలామంది అటాక్ వచ్చినప్పుడు చనిపోయి చని మిగిలిన వాళ్ళు
హ్మ్. హ్మ్. హ్మ్.
సిగ్నిఫికెంట్ ఫిజికల్ ఛాలెంజెస్తో బతకాల్సిన అవసరం వచ్చేది. ఈరోజు పోలియో లేదు.
హ్మ్.
అలాగే హెచ్పివి వ్యాక్సినేషన్ చేస్తే అట్లీస్ట్ తొంభై ఐదు శాతం సర్వైకల్ క్యాన్సర్ తగ్గిపోతే అదొక మేజర్ హెల్త్ ప్రాబ్లం లాగా మ్, కాకుండా మనకి ఒక రిలీఫ్ దొరికే అవకాశం ఉంటుంది. ఎస్పెషలీ గవర్నమెంట్ ఎంతో డబ్బులు ట్రీట్మెంట్ మీద ఖర్చు పెడుతుంది.
హ్మ్.
ఆ, అంటే ఒక ఒక ముందు ఒక ఇరవై ఏళ్ళు అహెడ్ ప్లాన్ చేయగలిగితే, ఇప్పుడు మనం వ్యాక్సిన్ మీద ఖర్చు పెడితే ఆ తర్వాత మ్, ఈ వ్యాధి ట్రీట్మెంట్ మీద దానికి అవసరమైన ఇరవై కోట్లు ముప్పై కోట్లు రేడియేషన్ మెషిన్స్ మీద, కీమోథెరపీ మీద ఆ, ఖర్చుతో కూడుకునే ఆపరేషన్లు ఏం అవసరం ఉండదు.
హ్మ్.
సో గవర్నమెంట్ గవర్నమెంట్ అయినా మెడికల్ ప్రొఫెషన్ అయినా ఈ లాంగ్ టర్మ్ ప్లానింగ్ ఉంటే ఇది ప్రివెంట్ చేయవచ్చు.
మెయిన్‌గా అసలు మీ దగ్గరకొచ్చే పేషెంట్స్‌లో ఏ ఏజ్ వాళ్ళలో ఈ సర్వైకల్ క్యాన్సర్ బయటపడుతుంది డాక్టర్?
ఎక్కువ శాతం మంది యాభై సంవత్సరాలు దాటిన తర్వాతే వస్తుంది. ముందే చెప్పాను, ఈ ఇన్క్యుబేషన్ పీరియడ్ అంటారు.
హ్మ్.
అంటే కణం మార్పు వచ్చిన తర్వాత ఒక ఇరవై ఏళ్ళకే ఈ క్యాన్సర్గా పూర్తి క్యాన్సర్గా మారుతుంది ఇది.
హ్మ్.
సో ఇరవై ఏళ్ళ గ్యాప్ ఏంటంటే ముప్పై ఏళ్ళకి మొదలైంది అనుకోండి, యాభై ఏళ్ళు అవుతుంది కాబట్టి యాభై ఏళ్ళకి మొదలైన వాళ్ళకి డెబ్బై ఏళ్ళకి అవుతుంది.
హ్మ్.
సో మామూలుగా ఈ ముఖద్వారానికి వచ్చే క్యాన్సర్ జనరల్గా ఎల్డర్లీ పీపుల్ అంటే యాభై ఏళ్ళు దాటి అరవై డెబ్బై ఉన్న వాళ్ళకే వస్తుంది.
హ్మ్.
అట్లా అని చెప్పి అన్ని సిమ్టమ్స్ ఉంటే ముప్పై ఐదుకో ఇరవై ఇరవై ఐదుకో వచ్చిన వాళ్ళకి క్యాన్సర్ ఉండదని కాదు.
హ్మ్.
నా వయసు అంత కాదు కదా క్యాన్సర్ ఉండదు అని అనుకోవడానికి వీల్లేదు.
హ్మ్.
ఒక్కోసారి యంగ్, చాలా యంగ్ పేషెంట్స్లో కూడా వస్తుంది. వచ్చినప్పుడు మిగిలిన సిమ్టమ్స్ సైన్స్ ఉంటే కనుక బయాప్సీ అవసరమైనా, ఎంఆర్ఐ, సిటీ స్కాన్ లాంటి టెస్ట్లు అవసరమైనా నాకు ఉండదులే అని మాత్రం అనుకోవడానికి వీల్లేదు. తొంభై శాతం పెద్దవాళ్ళలోనే వస్తుంది. ఒక్కోసారి యంగర్ పేషెంట్స్లో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో అంత వయ వయసు పెద్ద వయసు ఉన్న వాళ్ళకే వస్తుందని మాత్రం అనుకోవద్దు. యంగర్ పేషెంట్స్లో కూడా వస్తుంది. ఒక ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అన్ని సిమ్టమ్స్ ఉంటే కనుక జాగ్రత్త పడాలి. లేకపోతే ఏమవుతుందంటే కొంతమంది డాక్టర్లు చెప్పినా ఈ వయసులో నాకేం క్యాన్సర్లే అని చెప్పి నెగ్లెక్ట్ చేసి అది మూడో స్టేజ్ నాలుగో స్టేజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. అప్పుడు ఒక యంగ్ పేషెంట్ని ఫ్యామిలీలో పోగొట్టుకుంటే చిన్న చిన్న పిల్లలు ఫ్యామిలీ డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి జా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. భయపడకూడదు, కానీ జాగ్రత్త పడాలి ఇటు ఇటువంటి విషయాల్లో. ఆ తర్వాత మిగిలిన కారణాలు ఏంటంటే స్మోకింగ్. అంటే లేడీస్ స్మోక్ చేయడం కొన్ని జిల్లాలలో తప్ప, కొన్ని రూరల్ ఏరియాస్లో తప్ప మనకి అంత కామన్ కాదు. కాబట్టి స్మోకింగ్ మనకు పెద్ద కారణం కాదు. బట్ మిగిలిన కంట్రీస్లో మన దగ్గర ఉన్న స్మోకర్స్లో తప్పకుండా ఈ క్యాన్సర్ ఎక్కువ కనబడుతుంది. సో స్మోకింగ్ ఆపేయాల్సిన అవసరం ఉంది ఈ క్యాన్సర్ రావద్దంటే. ఆ తర్వాత మనకి హైజీన్, పర్సనల్ హైజీన్ బాగుండాలి. అంటే హెచ్పివి కాలనైజేషన్కి ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది. మామూలుగా ప్రైవసీ అని ఇప్పుడు అందరికీ స్కూళ్ళల్లో కానీ ఇళ్లల్లో కానీ క్లోజ్డ్ బాత్రూమ్స్ ఉండాలి అనే అనే కాన్సెప్ట్తో గవర్నమెంట్ వచ్చింది. క్లోజ్ బాత్రూమ్ ఉండి రోజు స్నానం చేస్తే కూడా ఈ ఈ క్యాన్సర్లు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. అంత ఓపెన్ ఎయిర్లో ఉండి ఆడవాళ్ళు ఒకసారి మూడు నాలుగు నాలుగు రోజులు కానీ స్నానం చేసేవారు కాదు, చీకటి అయిన తర్వాత స్నానం చేసేవారు మా చిన్నప్పుడు. సో వీటి వల్ల కూడా మనకి హై హైజీన్ కంప్లీట్గా దెబ్బతింటుంది. సో సో రోజు ప్రైవేట్ పార్ట్స్ను కూడా క్లీన్ చేసుకునే అవకాశం ఆడవాళ్ళకి అందరికీ ఉండాలి. అది ఉన్న రోజు తప్పకుండా ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. ఆ ఇన్ఫెక్షన్తో పాటు వచ్చే ఈ ఇలాంటి క్యాన్సర్స్ తగ్గుతాయి.
సో ఏది ఏమైనా కూడా మీరు అన్నట్టుగా ఎర్లీ స్టేజ్లో గుర్తిస్తేనే దీనికి మంచి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అండ్ పేషెంట్ సర్వైవల్ కూడా ఈజీగా ఉంటుంది. Right, thank you very much doctor.